Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్ కావాలి తక్కువ బడ్జెట్లో అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. సో మనకి పౌల్ట్రీ ఫారం షెడ్స్ తోటి మొత్తం రెండు వేల ఎనిమిది వందల ఏడు గజాల ల్యాండ్ అండి. అంటే యాభై ఎనిమిది సెంట్ల ల్యాండ్ కేవలం యాభై ఏడు లక్షల యాభై తొమ్మిది వేల రూపాయలకైతే సేల్కి వచ్చిందండి. చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ నల్లపాడు పేరిచర్ల విలేజ్లో అయితే సేల్కి వచ్చిందండి. గుంటూరు సిటీ చాలా దగ్గరగా ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ గజం కేవలం రెండు వేల యాభై రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చిందనమాట. లాస్ట్ టైం కూడా ఈ ప్రాపర్టీకి సంబంధించిన వీడియో చేసామండి. అయితే కొంచెం చిన్న చిన్న మిస్టేక్స్ ఉండబట్టి దాన్ని ఆ వీడియోని డిలీట్ చేయడం జరిగింది. సో ఈసారి మనం కరెక్ట్ డీటెయిల్స్ తోటి ఈ వీడియో చేస్తున్నాము. చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. ఎవరు కూడా మిస్ చేసుకోకూడదు. ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఒక ఇంటిమేషన్ మీకు తెలియాలని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాం. ఒక్కసారి చూడండి, ఈ వీడియోలో మీకు క్లియర్గా ప్రాపర్టీ డీటెయిల్స్ అన్నీ కూడా ఉన్నాయండి. సో ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చింది. మొత్తం కూడా రెండు వేల ఎనిమిది వందల ఏడు గజాల ల్యాండ్ ఈస్ట్ ఫేసింగ్లో వస్తుందండి. సో మనకి ఇక్కడ ఈ ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా ఉందండి. మొత్తం యాభై ఎనిమిది సెంట్ల ల్యాండ్ అండి. సో మనకి గజం రెండు వేల యాభై రూపాయలు అంటే చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. ఎందుకంటే గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి కేవలం పన్నెండు కిలోమీటర్ల దూరంలో, Guntur to Narasaraopet main road నుంచి రెండున్నర కిలోమీటర్ల దూరంలో వచ్చే నల్లపాడు దగ్గర పేరుచర్ల విలేజ్ అనమాట. ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది గజం తక్కువలో తక్కువ ఆరు వేల రూపాయల నుంచి ఎనిమిది వేల రూపాయల మధ్యలో ఉందండి. సో ఇంత తక్కువ రేటుకి బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఈ అవకాశం అనమాట. ఎవరు కూడా అసలు మిస్ చేసుకోవద్దండి. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో సెంట్ల పరంగా చూసుకుంటే మనకి ఇది కేవలం తొంభై తొమ్మిది వేల రెండు వందలు, అంటే మనకి లక్ష రూపాయలు కూడా పడట్లేదండి. సో మంచి ఆఫర్ అండి, ఎవరు కూడా అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా మేము విజయవాడ, గుంటూరు జంట నగరాలు, సో మనం ఈ రెండు ఏరియాలో కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ చేస్తున్నాం. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి సరౌండింగ్లో కూడా మంచి మంచి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ వస్తున్నాయి. వాటి గురించి కూడా మేము మా ఛానల్లో అప్డేట్స్ ఇస్తున్నామండి. సో ఎవరు కూడా మా ఛానల్ని మిస్ చేసుకోవద్దు, డైలీ ఫాలో అవుతుండండి. డైలీ మీకు అయితే అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివ్ చేసుకుంటే మీ మొబైల్కి డైరెక్ట్గా నోటిఫికేషన్ వస్తాయి కాబట్టి ఆ వీడియోస్ని చూసి ఆ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.